Hello everyone, welcome to 64 Arts. ఈరోజు నేను మీకు 2 రకాల గుంత పునుగులండి, guntur famous 2 రకాల గుంత పునుగులు చూపిస్తానండి. ఒకటి ఏంటంటే ఇన్స్టెంట్ అండి, అప్పటికప్పుడు అంటే ఇంట్లో అట్ల పిండి లేకపోయినా సరే బొంబాయి రవ్వతో చేసుకునేదండి. అట్లాగే దాంతోపాటు ఒక మంచి కాంబినేషన్ చట్నీ. అట్లాగే ఏంటంటే దోశ పిండితో అండి, దోశ పిండితో కూడా ఒక అద్భుతమైన టేస్ట్, రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ టేస్ట్లు అండి. దాంతోపాటు 2 రకాల గుంత పునుగులు, అట్లాగే చట్నీలు, 2 రకాల చట్నీలు అండి. సూపర్ సూపర్ టేస్ట్, అవి గుంటూరు ఫేమస్. నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఏంటంటే కనుక బియ్యపిండి అండి. బియ్యపిండి ఏం చేస్తారంటే పావు కప్పు అండి. తర్వాత బొంబాయి రవ్వ వచ్చి ముప్పావు కప్పు. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి పెరుగు అండి. పెరుగు వచ్చి 1 కప్పు. ఇదంతా కూడా చక్కగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేయచ్చండి. మీకు గుంత పునుగులు తినాలనిపించింది అనుకోండి, చక్కగా వెంటనే చేసేయచ్చండి. చూసారు కదా, కప్పు అంటే నేను చెప్పా కదా 3 పాళ్ళు అవన్నీ కూడా ఈ కప్పుతో అండి. మీరు ఏ కప్పుతోనే తీసుకోండి, ఇదే పాళ్ళు వాడండి అంతే. చూడండి, ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆనియన్ అండి, ఒక పెద్ద ఆనియన్ తీసుకోండి. ఏమండి, ఎప్పుడైనా నేను చెప్తానండి, ఆనియన్స్ ఏంటి తెలుసా, ముందుగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటారండి. అది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. ఉదాహరణకి మీరు దోశ వేస్తున్నారనుకోండి, ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకొని ఆ బండి మీద లాగా హోటల్ మాకు చేయబాకండి. ఫ్రెష్ ఆనియన్స్ కట్ చేసేసుకొని దాంట్లో వేసుకొని ఎంత టేస్ట్ వస్తుందో మీకే తెలుస్తుంది. అట్లాగే చూసారు కదా, గ్రీన్ చిల్లీ వచ్చేటప్పటికి 2 గ్రీన్ చిల్లీ అండి. చాలా సన్నగా తరుక్కోండి, అద్భుతంగా ఉంటుంది దాంట్లో కలిసిపోయే టేస్ట్ అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో ఏంటంటే ఇన్స్టెంట్గా బొంబాయి రవ్వతో చేసేది ఇన్స్టెంట్ అండి. అట్ల పిండితో చేసేది కూడా ఇంకోటి ఉందండి. 2 రకాలు చేస్తారండి గుంటూరు స్టైల్లో. 2 కూడా మీకు వివరంగా చెప్తున్నానండి నేను. అద్భుతంగా ఉంటుందండి. కొంత పునుగులు మామూలుగా ఉండవు అనమాట. సో అవన్నీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి చేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత అల్లం అండి. అల్లం ఏంటంటే చక్కగా నేను చూశాను కదా, ఎప్పుడు కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోండి. అన్నీ కట్ చేసేసి ఆ బండి మీద లాగా అట్లా అట్లా వేసారనుకోండి, టేస్ట్ తేడా వస్తుంది. దాంట్లో ఏంటంటే కొద్దిగా సాల్ట్ మాత్రం మీరు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. బాగా మిక్స్ చేసేయండి. ఏమంటే ఉండలు అనేవి మాత్రం ఉండకూడదండి. బాగా మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా వాటర్, కనీసం ఒక గంట సేపు అయినా మీరు చక్కగా నానబెట్టారనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఏముందండి, జస్ట్ టకటక వేసేసి పక్కన పెట్టి మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఏంటంటే పక్కనే పచ్చడి చేసేస్తున్నారనుకోండి, ఒక రకం వస్తుంది. ఒక రకం ఒకప్పుడు, ఒక్కొక్క రకం ఇంకోసారి చేయొచ్చు. దాంట్లో కొద్దిగా పసుపు, గుంత పునుగులు అంటే ఆ ఎల్లో ఇష్ వస్తే ఆ ఫ్లేవర్ వేరు కదా. ఏమంటే ఈ వీడియోలో మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్తానండి, మీరు చెప్పినట్టు కరెక్ట్గా చెయ్యండి, కరెక్ట్గా 2 వచ్చేస్తాయి. ఏమంటే అంత గేముందులో వచ్చేసిందంటే దాంట్లో వేసుకోవటమే అంటారు. కానీ గుంత పునుగులు ఎలా వేయాలి, సిమ్లో పెట్టి వేయాలా, ఆయిల్ ఎంత వేయాలి, ఎంతసేపు వస్తే కనుక వెనక్కి తిరుగుతాయి, ఇవన్నీ చాలా ఉంటాయి కదండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేద్దాం. ఎప్పుడైనా ఇంట్లో అవకాశం ఉంటే చిన్న కొత్తిమీర చెట్టు వేసేసుకోండి, భలే ఉంటుంది. అస్సలు నిజంగా అండి, కొత్తిమీర చేతిలో ఉంటే చారు చేసుకునేటప్పుడు చక్కగా అప్పటికప్పుడు వెళ్ళి ఆ రేకు మొత్తం వేసామనుకోండి, భలే ఉంటుంది పైది వెళ్తాం. సో ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఏంటంటే పచ్చడి అనమాట. అది ఒక గంట నానాలని చెప్పా కదా, ఈలోపు ఈ పచ్చడి అనమాట. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి, కొద్దిగా మెంతులు, తర్వాత అల్లం, దాంట్లోనే గ్రీన్ చిల్లీ, ఒక 2 గ్రీన్ చిల్లీ అండి. ఇది పచ్చడి ప్రాసెస్. అది పక్కన గంట సేపు నానాలని చెప్పా కదా, ఈలోపు అనమాట. చూడండి పచ్చడి ప్రిపేర్లో ఏముంది, కొద్దిగా అల్లము, మెంతులు, 2 గ్రీన్ చిల్లీ అండి కట్ చేసి వేసేసాము. ఇప్పుడు టమాటాలు చూసా పెద్ద టమాటాలు ఒక 3 వేసారనుకోండి సరిపోద్ది. చట్నీ మాత్రం మీకు తక్కువ వస్తేమో అనుకోవద్దండి, బ్రహ్మాండంగా వస్తుంది, చాలా వస్తుంది. ఎప్పుడైనా సరే గుంత పునుగుల కంటే చట్నీ అనేది ఏంటంటే కొద్దిగా జారుగా ఉండాలండి, అప్పుడు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. కొద్దిగా మగ్గాలి. మధ్యలో ఏంటంటే 1-2 సార్లు ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తారు కదా అంతా సిమ్లో అండి. ఎప్పుడైనా సరే మీరు ఏం చేస్తారంటే సిమ్లో పెట్టి వండితే ప్రతిదీ కూడా అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. అదే చిట్కా. చూడండి చక్కగా అలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారు అంటే కనుక కొద్దిగా చింతపండు అండి, కొద్దిగా చింతపండు వేసేసి బాగా కలిపేసేయండి. నా దగ్గర క్లిప్పు కొద్దిగా పోయిందండి, అందుకని నేను విడిగా చూపిస్తున్నాను. చింతపండు వేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకొని ఆపేద్దాం. చూడండి అది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకోండి. అదంతా కూడా చక్కగా దాంట్లో వేసేద్దాం. ఈ మిక్సీ ప్రాసెస్ కూడా మీరు ఒక్కసారి చూడండి, ఎందుకు అంటే కనుక అది ఏ పద్ధతిలో చేస్తే బెటర్ అనేది కూడా మీకు ఐడియా ఉంటుంది. కొద్దిగా సాల్ట్. చూడండి చట్నీ చూసారు కదా ఎలా వచ్చింది. చూడండి దాంట్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ కలుపుకోండి. వాటర్ కలుపుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ బాగా వస్తుంది. ఈ గుంత పునుగులకి ఏంటంటే చక్కగా ఏంటంటే అట్లా జారుగా ఉండేదాన్ని చేసాం అనుకోండి అద్భుతంగా ఉంటుంది. ఏమంటే చట్నీ అయితే చేసాము. ఇంకా ఏంటంటే ఇన్స్టెంట్ యొక్క గుంత పునుగులు అనేది ఇంకా మనం వేయలే. ఏమంటే గంట నానాలని చెప్పారు కదా, గంట నానిన తర్వాత అట్ల పిండితోటి గుంత పునుగులు ఆ పిండి కూడా కలుపుకొని తర్వాత దానికి పచ్చడి చేసేసి లాస్ట్లో ఏం చేద్దామంటే 2 రకాల గుంత పునుగులు మీకు ఎలా వేయాలో కూడా క్లియర్గా చెప్తాను. అలాగే ఒక కప్పు అట్ల పిండి తీసుకోండి. చెప్పా కదా గుంటూరు ఫేమస్ అని, 2 రకాల గుంత పునుగులు, 2 రకాల చట్నీ డీటెయిల్గా అనమాట. పర్ఫెక్ట్గా మీరు కొత్తగా చేసినా కూడా హ్యాపీగా చేసేయచ్చు అనమాట, నో డౌట్ అనమాట. దాంట్లోకి ఏంటంటే ఒక కప్పు ఏంటంటే చక్కగా ఏంటంటే అట్ల పిండి తీసుకోండి. తర్వాత ఒక పెద్ద ఆనియను, ఒక 2 గ్రీన్ చిల్లీ వేయండి. చూడండి అల్లం కూడా కొద్దిగా సన్నగా తరిగేసేసుకోండి. చాలా చాలా సింపుల్ అండి, కానీ ఒక గంట మాత్రం చక్కగా నానాలి. అందుకే ఏంటంటే మీకు క్లియర్గా చెప్తున్నాను అనమాట. దాంట్లో వేసేసి చక్కగా హ్యాపీగా కలిపేసేయండి. ఉండలు ఉండకూడదు, అది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. కొద్దిగా పసుపు, సాల్ట్ అండి. సాల్ట్లో ఏంటంటే రకరకాల స్పూన్లు పెట్టారనుకోండి సాల్ట్ రంగే మారిపోద్ది. మా వాడికి చెప్తానే ఉంటా, ఒకటే స్పూన్ వాడండి, ఆహా వాడరు. పసుపుకి అదే వాడతారు, ఇంకో దానికి అదే వాడతారు, అన్నిటికీ అదే వాడతారు. సో అలా పక్కన ఒక గంట సేపు అది కూడా నానాలండి. ఈలోపు ఏంటంటే అట్ల పిండితో చేసే గుంత పునుగులకి చట్నీ కావాలి కదా. ఏమంటే ఆ చట్నీ వేరు, ఈ చట్నీ వేరు. ఇందాక మనం చేసింది ఏంటి, బొంబాయి రవ్వతో ఇన్స్టెంట్ అప్పటికప్పుడు చేసిన దానికి చట్నీ చేసాము, పక్కన పక్కన నానబెట్టేసాం. ఇప్పుడు ఏం చేస్తామంటే అట్ల పిండితో చేసేదాన్ని కూడా చక్కగా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసాం. ఇప్పుడు దీనికి చట్నీ చేస్తున్నాం, అంటే అట్ల పిండి దానికి చట్నీ అనమాట. ఇప్పుడు చూశారు కదా, అవన్నీ వేసేటప్పుడు చక్కగా కోట ఒకటి చెప్తానండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాము, పచ్చడి అనమాట. అట్ల పిండితో చేసే గుంత పునుగులకి పచ్చడి అనమాట, ఎండు మిరపకాయ పచ్చడి.
భలే ఉంటుందండి. ఫస్ట్ ఏంటంటే ఎండుమిరపకాయలు ఒక 8 తీసుకున్నాం కదా, అవి చక్కగా ఫ్రై చేసి పక్కనే పెట్టేసేయండి. ఆ తర్వాత ఏంటంటే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న అయితే 2 ఉల్లిపాయలండి. చూడండి, అదే ఆయిల్లో వేసేయండి. అలా ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. అందుకోసం నేను అలా చెప్తాను మీకు. ఏమంటే నేను కొద్దిగా వివరంగా చెప్తానండి, ఎందుకంటే కొత్తగా చేసేవాళ్ళు కూడా చేయాలి కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే 1 ఇయర్ స్టోరబుల్ ఉసిరికాయ పచ్చడి అండి. 1 ఇయర్ పాటు స్టోరేజ్ ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది, చాలా హెల్తీ కదా ఉసిరి పచ్చడి. అది నెక్స్ట్ వచ్చే వీడియో అండి. అలాగే టమోటాలు ఏంటంటే ఒక 2-3 టమోటాలు వేసేయండి. ఇది ఎండుమిర్చి తోటి అండి. ఎప్పుడైనా సరే పచ్చడి అనేది గుంత పునుగులకి టమాటా కాంబినేషన్ అద్భుతంగా ఉంటుందండి. సహజంగా ఏంటంటే గుంటూరులో అయితే కనుక ఏంటంటే పల్లి చట్నీ కూడా ఇస్తారండి. కాకపోతే ఏంటంటే ఈ చట్నీ అద్భుతంగా ఉంటుందండి. బాగా ఫ్రై చేసేయండి. చూడండి, చక్కగా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు తగిలించండి. చింతపండు చాలా ఇంపార్టెంట్, కొద్దిగా, ఎక్కువ అక్కర్లేదు. కొద్దిగా జీలకర్ర, తర్వాత కొద్దిగా ధనియాలండి. బాగా ఫ్రై చేసేద్దాం. ఈ రెండిట్లో ఏంటంటే కొద్దిగా చింతపండు తగలాలండి. మీరు టమాటాలు వేస్తున్నాం కదా, చింతపండు ఏముందనుకుంటారు, అలా ఎప్పుడు కాదండి, చింతపండు కొద్దిగా తగలాలి. చూడండి, ఇక పచ్చళ్ళు మిక్సీ వేయడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వేసింది కూడా చల్లారాలి కదా, మనం ఫస్ట్ వేసాం కదా టమాటాలు ఎండుమిర్చి తోటి చేసిన దాన్ని ఇప్పుడు మనం చట్నీ చేస్తున్నామండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేయండి. అలా మిక్సీ ప్రాసెస్ చేయండి. చూడండి చట్నీ ఎలా వచ్చింది, ఎండుమిర్చి టమాటా చట్నీ. చూసారు కదా, 2 చట్నీలు అలా చక్కగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే గుంత పునుగులు ఎలా వేయాలి, 2 పిండులు కూడా చక్కగా బాగా 1 అవర్ అయింది కదండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక చక్కగా ఈ గుంత పునుగులు ఉంటాయి కదా మార్కెట్లో దొరుకుద్దిగా, అది పెట్టేసేయండి. ఏమంటే చక్కగా ఈజీగా అయిపోద్దండి. చూడండి, బాగా మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఏమంటే దీనికి మాత్రం కొద్దిగా సోడా ఉప్పు మాత్రం వేయాలండి. తినే సోడా అంటారు కదా, కొద్దిగా వెయ్యాలి. అందుకే ఏంటంటే నేను రెగ్యులర్గా కాదు, ఎప్పుడన్నా సరదాగా నూనె వేసుకోండి. చూసారు కదా నూనె. ఏమంటే అంతా చేసుకొని గుంత పునుగులు సరిగ్గా రాలేదనుకోండి, మీరు ఏమనుకుంటారు చెప్పండి. అందుకని ఏంటంటే 64 Arts వీడియోలో కొత్తగా చేసేవాళ్ళైనా ఫస్ట్ టైం చేసేవాళ్ళకి కూడా చక్కగా రావాలనే ఉద్దేశంతో వీడియో మొత్తం చూడండి. చూడండి ప్రాసెస్ చూద్దాం. చక్కగా ఆయిల్ బాగా హీట్ అయింది కదా, చూడండి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. దాంతో ఇలా మొత్తం అంతా ఫిల్ చేయండి. ఒక్కటి చూడండి సరదాగా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే నేను ఎందుకు చూపిస్తుంటానంటే అండి, చూడండి ఎంత పిండి వేయాలి చూస్తారు కదా, ఆ పైన కొద్దిగా తగ్గించి వేశారనుకోండి, ఎందుకంటే బాగా ఉబ్బుద్ది. ఆ ఉబ్బినప్పుడు ఏంటంటే వెనక్కి తిప్పితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు నిండా వేసారనుకోండి గందరగోళం అయిపోద్ది. అందుకోసం నేను కూడా ప్రతిదీ కూడా జాగ్రత్తగా చూడమని చెప్తానండి నేను.
చూడండి, అంతా కూడా చక్కగా సిమ్లోనే చెయ్యండి, హీట్ పెట్టద్దు. సిమ్లో చేస్తే రాదు.
కోలండి ఇప్పుడు చూసారు కదా.
చూడండి, చక్కగా అలాంటి సన్నగా ఉన్న స్పూన్ లాంటిది కానీ అట్లాంటిది చక్కగా తిప్పేసుకోండి.
నో పర్లేదు.
ఏమంటే సహజంగా ఏంటంటే కనుక బయట అనుకోండి గుంటూరు గుంత పునుగులు ఏంటంటే సైకిల్ యొక్క స్పోక్ ఉంటుంది కదా, దాన్ని బట్టి టకటక తిప్పుతారు. మనకు ఆ స్పోక్ లేదు కైనా చక్కగా ఇలా తిప్పేసుకోవచ్చండి. మీకు ఒకటి చూస్తే కరెక్ట్గా అర్థమైపోద్ది. అందుకని ఏంటంటే ఒకటి మీకు నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మన ఇన్స్టెంట్ అనమాట అండి ఇది. ఆ తర్వాత వెనక్కి తిప్పిన తర్వాత కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ ఏం చేయాలంటే మనం చక్కగా మూత పెట్టేయాలండి. మీకు లోపల ఎన్ని ఉడికినట్టు ఎలా తెలుస్తుంది అంటే పైన ఆవిరంతా చుట్టూ పట్టేస్తుందండి పైదానికి. చక్కగా ప్లేట్ పక్కన పెట్టుకొని వేసేయండి. 2 రకాలు. ఫస్ట్ ఇన్స్టెంట్ బొంబాయి రవ్వతో చేసిన గుంత పునుగులు ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. నేను 2 రకాల గుంత పునుగులు చేసి మధ్యలో 2 చట్నీలు పెట్టి ఆ తర్వాత మీకు ఫోటో పెడతా. చూడండి, తర్వాత రెండో వాయ అంటే మనం చేసిన దానికి ఏంటంటే దాదాపుగా ఒక 12, 25, 30 వరకు వచ్చినాయండి. కొద్ది కొద్దిగానే కదా చేసింది. ఎంత వేసాం మనం, కొద్దిగా చిన్న కప్పు 25 చూడండి, చక్కగా ముగ్గురైనా సరే చక్కగా ఉంటే. అసలు నిజం చెప్పాలంటే మంచి కొత్తగా పెళ్ళి అయిందనుకోండి మొత్తం 15, 20 అయిపోతాయి. నేనే దాదాపు కనీసం 12, 13 తింటా. చూడండి, మళ్ళీ సేమ్ ప్రొసీజర్లో సేమ్ అలాగే వేసుకోండి. చూడండి, రెండింటికి కూడా అదే పొజిషన్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చక్కగా అలాగే నేను ఒక్క నిమిషం చూడండి, మీకు అర్థం అవుద్ది. ఇంత చేసుకుని రాలేదనుకో మీరు ఇబ్బంది పడతారు. సిమ్లో పెట్టుకోండి. అన్నింటికంటే ఏంటంటే ఆ యొక్క గుంతకి ఆ గుంత కొద్దిగా తక్కువగా పిండి వేసేసుకోండి. ఆ మూత పెట్టండి. ఆవిరి పైకి తేలిన తర్వాత వెనక్కి తిప్పండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేయండి. తర్వాత మళ్ళీ కూడా ఏం చేస్తారు అంటే తీసేసి చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూడండి, రెండో రకం కూడా హ్యాపీగా వచ్చేసింది. దాంట్లో కొద్దిగా పోప్స్ అండి, పోపు వేయాలండి ఖచ్చితంగా. పోపు వేస్తేనే అద్భుతంగా ఉంటుంది. చూడండి, రెండు చేసాం కదా మనం, కొద్దిగా పోపు వేసి ఇందాక మనం 2 పచ్చళ్ళు చేసి పక్కన పెట్టాం కదా, రెండింటికి కలిపేస్తున్నానండి. ఇప్పుడు మీకు బాగా అర్థమై ఉంటుందండి. చక్కగా 2 రకాల గుంత పునుగులు ఇన్స్టెంట్గా, తర్వాత అట్ల పిండితోటి చక్కగా చూడండి హ్యాపీగా నేను చేశాను చక్కగా 2 రకాలు గుంటూరు స్పెషల్ గుంత పునుగులు. ఇప్పుడు తాలింపు దాంట్లో వేసేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా? అలాగే ఇంతసేపు వీడియో మీరు చూసి చక్కగా చేసినందుకు thanks చెప్తుంది మీకు 64 Arts.